లక్కీ నమస్తే, ఏంది కదా
చెప్పాలి ఏం సంగతి?
మేకప్ వేస్తున్నావా?
అంతేగా వేయాలిగా.
ఏం మేకప్ అది?
నా మేకప్
నీ మేకప్ అంటే మీనింగ్?
నేను అందంగా ఉండడం కోసం వేసుకుంటున్నా.
అంటే మేకప్ వేసి అందంగా ఉంటావా, మేకప్ వేయకపోతే అందంగా ఉంటావా?
మేకప్ వేస్తేనే అందంగా ఉంటాం, మేకప్ అయిపోతే పెంటోల్లాగా ఉంటాం, పెంట ముండలా ఉంటాం.
మొత్తం ఇట్లా వైట్గా ఒక రేంజ్లో మెరుతాను కదా, అంటే అబ్బాయిలను ఫ్లాట్ చేయాలా మరి యూట్యూబ్ ప్రేక్షకులు అందరూ
కాదు, నిన్ను ఫ్లాట్ చేయాలని.
అన్నద్దు. ఏంది మరి మేకప్ ఇటు ఎక్కడ ఆంటీ?
ఎందుకు కొంటే వస్తుంది.
అయ్యో ఆంటీ అనొచ్చా నిన్న అమ్మాయి, నువ్వు అమ్మాయి ఆంటీ కాదు.
ఏ నేను ఆంటీ లవర్ బాయ్ కంటెంట్ చేసిన కానీ అందరు నన్ను ఆంటీ అంటారు.
ఏ నువ్వు అమ్మాయివే,
సరే నీకు ఏది ఇష్టమైతే అది.
నువ్వైతే అమ్మాయివే. మరి నీ ఓ అమ్మో నీ డాడీ ఫ్యాన్స్ ఉన్నారు కానీ నీకు యూట్యూబ్లో ఆంటీ ఆంటీ అనుకుంటే అమ్మాయి అమ్మాయి.
మరి నీకు విషయం తెలుసా, ఒక అబ్బాయి అయితే నా ఫేస్ ఇక్కడ హార్ట్ మీద వేయించుకున్నాడు.
ఓ అమ్మ ఎక్కడున్నవరా మహానుభావుడు అని ఇద్దరు ఇంటర్వ్యూ కొడతారా నేను. అరే తమ్ముడు
ప్రేమ, అది అభిమానం.
అభిమానం బా, నిన్ను ఆదరించే అభిమానులకు నువ్వేం చేస్తున్నావు మరి?
ఏం చేస్తాం, మంచి వీడియోలు తీసి పెడతాం అంతే.
మంచి వీడియోలు మొత్తం క్యారెట్, మనం క్యారెట్తో ఏంది కథ? క్యారెట్ అంటాను ఆనికి అంటాను, ఏంది ముచ్చట? డబల్ మీనింగా లేకపోతే డబల్ మీనింగ్ లెక్క చెప్తానా?
డబుల్ మీనింగే, అంటే సరదాగా నవ్వుకుంటారని అంతే.
అంటే చిన్న క్యారెట్ అంటాను పెద్ద క్యారెట్ అంటాను, ఎందుకు ఆ క్యారెక్టర్ అంటే అంత అంత ఇష్టమా నీ క్యారెక్టర్?
నాకు ఇష్టం కాదు, జనాలకి ఇష్టం.
జనాలకు ఇష్టమా?
జనాలకి ఇష్టం.
ఇప్పుడు మేకప్ వేసి ఎడిగి పోతాను మరి?
షూట్కి వచ్చాను కదా అక్కడికి.
అమ్మా ఇది నీ సొమ్మేనా?
మంది సొమ్ము అనుకున్నావా? నా సొమ్మే, నేనే కష్టపడి తెచ్చుకున్నా.
నీదేనా? అరే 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 అరే, కొన్న సొమ్మ లేకపోతే మేకప్ షోరూమ్ పోయి పుట్టిన పట్టుకొచ్చినావా నీ పేరు చెప్పి?
కొన్న సొమ్మే, నా పేరు చెప్పి నేను టీ కూడా ఏం తీసుకోను.
అది అట్ట కూడా ఉంటుంది కదా మరి. నేను యూట్యూబర్, నేను సెలబ్రిటీ, నేను ఈవిడ ఆవిడ చేస్తా, మేము ప్రమోషన్ చేస్తా అని పట్టుకొచ్చినావా?
నేను ఇంకా అంత ఎదగలేదు.
ఎదిగినావు వామ్మ, నీ మొత్తము
అంటే మందిని ముంచి అంత ఎదగలేదు, ఎదగను కూడా, వద్దు కూడా.
ఆ మందిని ముంచవు నువ్వు మొత్తానికి పక్కా నమ్మమంటావు మమ్మల్ని?
అది నమ్మితే నీ ఇష్టం, నమ్మకపోతే నీ కర్మ.
మరి ఏంది ఆ పర్సనాలిటీ, ఏంది కథ?
పర్సనాలిటీ ఇలాగే ఉంటుంది. ఏం నువ్వు పెళ్లి చేసుకుంటావేమి ఇప్పుడు? నా పర్సనాలిటీ నా టాపిక్ తీస్తాను.
మరి తక్కువ స్లిమ్ కావచ్చుగా, మరి ఏంది అది ఇక కథ?
స్లిమ్ ఏం అవని, ఇలాగే ఉంటాయి. ఎవరి కోసం నేను మారను, నా కోసమే నేను ఉంటా.
అమ్మరా బాబు, ఆ ముక్కు రామచిలుక ముక్కు తెలుసా? నేను నిజంగా చెప్పాలంటే అది రియల్లీ సీరియస్ రామచిలుక ముక్కు. నీ కళ్ళు నీ అందం అబ్బా, ఆ కళ్ళలో ఏముంటుంది?
కళ్ళల్లో కాటుకుంటుంది.
కళ్ళలో కాటిగా ఉంటుందా? కళ్ళతో ఫ్లాట్ చేస్తానమాట. మరి నీ కళ్ళు మాత్రం మామూలుగా ఉండే, is a beautiful కళ్ళు. నేను చెంపలు అయితే ఇక చెప్పలేము ఇక.
అంతేనా?
అబ్బా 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 అబ్బా,
ఏదో అలా నీ దయ.
ఎందుకు ఆ అందానికి రహస్యం ఏంది?
చెప్పాగా మేకప్ అని.
మేకప్ చేయకుండా కూడా బాగుంటామట కదా.
మేకప్ చేయకపోయినా బాగానే ఉంటాను, మేకప్ చేస్తే ఇంకా బాగుంటాను.
షార్ట్స్ పెడుతున్నావు, రీల్స్ పెడుతున్నావు, మరి రీల్స్లల్లా మొత్తం వైరల్ అవుతున్న వీడియోలు ఏంది? నీ అందం చూసా లేదా నీ పర్సనాలిటీ చూసా?
రెండూను.
రెండు.
అదే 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 అర్థమేనా? అదే ఉన్నది అర్థం.
అద్దమే కనబడతలేదా?
అద్దంలో ఏం కనిపిస్తుంది?
కనబడతలేదా నా ముఖం?
ముఖమేనా?
నీ ముఖం అయితే కనబడతలే, కొంచెం దూరంగా ఉన్నావు కదా.
ముఖమే కనిపిస్తుందా? అరే అరే, దాన్ని బ్రష్ అంటారా?
కాదు, చీపురు కట్ట అంటారు.
ఏం అవేంటి అవన్నీ బ్రష్గా ఏంటి నల్లటి?
నల్లటియా?
బ్రష్కు నల్లటి ఉన్నాయి, నల్లటి ఏమంటారు దాన్ని?
తెలియదురా నాయన,
తెలియదా?
తెలియదు.
మొత్తం బాడీ గీడి బ్రహ్మాండంగా ఉన్నది కదా, మొత్తం బాహుబలి బాడీ లెక్క పెంచినావు. కండేంది? కండ నీదేనా అబ్బాయి కదా?
సోకు నాదే.
నీదేనా? ఎవరిచ్చిలే కండలు?
దేవుడు.
దేవుడా? దేవుడు ఎట్టిస్తాడు అబ్బా కండలు?
మరి దేవుడే కదా పుట్టించిండు మనల్ని.
పైన కొప్పేసినావు, కింద డ్రెస్ వేసినావు, హెయిర్ పాల్స్ పెట్టినావు, ఎక్కడికో పోతాను కానీ చేసినాక పోతాను ఎవరు.
ఎక్కడికి పోతలేను, నువ్వే.
ఏం చేస్తావు బయటికి పోయి?
ఏం చేస్తాను? గుడ్డు మీద ఈకలు పీకుతాను. కావాలా నీకు కూడా?
నాకొద్దు.
రా, నువ్వు కూడా రా.
అయ్యో అయ్యో అయ్యో.